అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ బాగున్నారా? ఇదైతే మా ఎక్కడో కాదండి, మన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఉందండి పార్క్ అండి. ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, ఏమనుకోవద్దు. ఈ పార్క్లో అయితే మేము పండగ అయినా రెండో రోజు అయితే వెళ్ళామండి. సాయంత్రం వరకు పిల్లల్ని తీసుకెళ్ళి బాగా ఆడిపించి ఎంజాయ్ అయితే చేసామండి మేమందరం, పిల్లలు అందరము. ఇక్కడ చూడండి, రంగురంగుల చిలుకలు, పావురాయిలు, కుందే కుందేళ్ళు అన్నీ ఉన్నాయండి. అన్నీ వీడియో తీసి పెట్టాను మీకోసమని, నా సబ్స్క్రైబర్స్ కోసం. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ నాకు చాలా స్పెషల్ అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ యూట్యూబ్లో సక్సెస్ అయ్యేలాగా చేయాలండి నా సబ్స్క్రైబర్స్. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. తెలియ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ పార్క్ గురించి చెప్తున్నానండి, ఎవరు ఏమనుకోవద్దు. ఇంకా ఈ వీడియో అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఇంట్లో ఉండడం కన్నా ఎక్కడికైనా ఒక అరగంట, ఒక పది నిమిషాలు బయటికి వెళ్ళి వస్తే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది మన మనసు అనేది. మనం బాగుంటేనే కదండి ఏదైనా పని చేయగలము. నేను వీడియో తీస్తున్నానని ఆ చిలుక వచ్చి నాకు ఫోజ్ ఇస్తుందండి, ఇలా తీసుకో ఇలా తీసుకో అనేసి. అలాగే చిలుకలన్నీ నా వైపే చూస్తున్నాయి నేను వీడియో తీస్తుంటే. నాకు కుందేళ్ళు అంటే చాలా ఇష్టం అండి. నా చిన్నప్పుడు అయితే ఒక రెండు సంవత్సరాలు మేము కుందేళ్ళు అయితే పెంచాము. చాలా అంటే చాలా మనకు చాలా ఫ్రెండ్స్ అయిపోతాయి కుందేళ్ళు అనేవి. కుందేళ్ళైనా సరే, కుక్క పిల్లలైనా సరే, పిల్లి పిల్లలైనా సరే, చాలా మనం పెంచుకుంటే మనకు మనకు పిల్లల్లాగే అనిపిస్తారు. అలాగే వాటికి ఏమైనా అయిపోతే మన పిల్లలకి ఏదో అయిపోయినంత బాధగా అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి కుందేళ్ళు అనేవి. చాలా జనం ఉన్నారు, వీడియో తీసుకోవడం కుదరలేదు పార్క్ గురించి అయితే. చాలా అంటే చాలా మా ముస్లిమ్సే ఉన్నారండి పార్క్ సగానికి సగము. పండగ పక్క రోజు కాబట్టి ఇంకా మా ముస్లిమ్సే సగం బుచ్చి అక్కడే ఉందండి పార్క్లోనే. పార్క్ మొత్తం వీడియో తీసి ఇంకా మీకు చూపిద్దాం అనుకున్నాను, అవ్వలేదు, ఏమనుకోవద్దు.
నాకు అయ్యినంత నేను వీడియో తీసి పెట్టానండి, ఎవరు ఏమనుకోవద్దు. కొంచెం కొంచెమే ఉంది వీడియో అని కూడా. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుందండి. జారుడు బండ ఉంది, ఉయ్యాళ్ళు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. సైకిల్ తొక్కేలాగా చాలా అంటే చాలా ఉన్నాయి. పార్క్ అయితే చాలా బాగుంది. తెలియని వాళ్ళైతే మాత్రం ఈ వీడియో చూసి తప్పకుండా అక్కడికి వెళ్ళి నాకైతే కమెంట్ చేయండి. మీకు మీ పిల్లలకి ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్లో అయితే చెప్పాలి. ఈ ఫ్లవర్ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. వాటి పేరైతే నాకు తెలియదు. చూడండి, అందరిలోకి మా పిల్లలకి కూడా మా తమ్ముడు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. మా పిన్ని వాళ్ళ అబ్బాయి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. సగం పార్క్ మొత్తం వాళ్ళని వెతుక్కోవడానికే మా టైం అయితే అయిపోయింది. ఇది సైకిల్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కూడా చాలా ఉన్నాయి. మా బాబుకి ఏం దొరకలేదు, దా అది పెట్టుకొని తిరుగుతున్నాడు. దాని మీద కూర్చోపెట్టి రౌండ్ తిప్పాము మేము కాసేపు. వాళ్ళ నాన్నకైతే చాలా ఓపిక వాళ్ళని ఆడిపించుకోవడానికి, ఎత్తి ఎత్తుకొని తిరగడానికి. మనకు అంత ఓపిక లేదులేండి. ఇంకా కొంచెం కొంచెం అయితే పార్క్ సైడ్ నుంచి చూపిస్తున్నానండి ఎలా ఉందో అనేసి. చాలా అంటే చాలా మంది ఉన్నారండి చెప్పాలంటే. పార్క్ అయితే చాలా పెద్దదండి పార్క్. ఎంతమంది వచ్చినా ఇంకా కొంతమందికి ప్లేస్ అనేది ఉంటుంది. చూడండి, వాళ్ళ నాన్నకి ఎంత ఓపికో, ఎత్తుకొని తిరుగుతూ మళ్ళీ వాళ్ళని ఆడిపించుకుంటున్నారు. చాలా గ్రేట్ అండి మా వారైతే. ఈ వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.